మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో National Dam Safety Authority Committee రెండో రోజు విచారణ కొనసాగుతోంది. కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటుపై NDSA Committee విచారణ చేపట్టింది. ఇందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు డిజైన్లను NDSA Committee క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. అనంతరం సిడిఓ అధికారులతో Chandrashekhar Iyer Comitte కీలక సమావేశం నిర్వహించనుంది. అదేవిధంగా విచారణలో భాగంగా Meddigadda Barrage తో పాటు సుందిళ్ల, అన్నారం బ్యారేజీలకు సంబంధించిన ప్రణాళిక, డిపిఆర్ తయారీ, quality control, central design organisation S D S O మరియు ఎస్సిడిఎస్ ఇంజనీర్లతో పాటు నిర్మాణ సంస్థలు, నిపుణులతో సమావేశం కానుందని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.